భరత్ రైతుబడి సబ్స్క్రైబర్స్ అందరికీ నా పేరు సతీష్ భూసం, మాది గుమ్లాపూర్, జగిత్యాల డిస్టిక్. నేను ఇదే ఛానల్లో లోగడ నాపై చాలా వీడియోస్ వచ్చున్నాయి. ఇది మా మామిడి తోటకు సంబంధించిన వీడియో. నేను వరిలో చాలా రకాలుగా ప్రయోగాలు చేస్తున్నాను, మంచి ఫలితాలు పొందున్నా. కానీ నేను మామిడి తోటలో ఎన్ని ప్రయోగాలు చేసినా కూడా ప్రతిసారి విఫ విఫలమైన. అంటే గత సంవత్సరం మామిడి తోట మంచి రేటు ఉన్నప్పటికీ, చాలా చోట్ల మంచి పూత ఖాతా ఉన్నప్పటికీ నాకు పోయినసారి నేను పెట్టిన ఖర్చు వచ్చేసి నలభై ఎనిమిది వేలు, నాకు వచ్చిన ఆదాయం వచ్చేసి ఎనిమిది వేలు. అయితే నాకు భరత్తో ప్రతిసారి డిస్కస్ జరిగిన ప్రతిసారి వరిలో మాది ఒక చర్చ చాలా బ్రహ్మాండంగా జరిగేది. కానీ మామిడి తోటలో మాత్రం మా ఇద్దరిది వితండవాదంగా ఉండేది. ఆయన ఒకటి మాట్లాడితే నేను ఒకటి మాట్లాడేవాడిని, మా ఇద్దరికి ఎటు పొసగకుండా ఉండేది. భరత్ ఈసారి నాతో ఛాలెంజ్ చేస్తున్నాడు, నేను నీ తోటను అడాప్ట్ చేసుకుంటా, నేను చెప్పినట్టు చెయ్యు, నీకు రాకపోతే నేను ఏ విధంగా అంటే ఆ విధంగా అని చెప్పి గత టూ ఇయర్స్ కింద ఛాలెంజ్ చేశాడు. కానీ నేను ఆ ఛాలెంజ్ని స్వీకరించలే. లాస్ట్ ఇయర్ పోయింది, అంతకుముందు పోయింది, గత సంవత్సరం పోతే మాత్రం చాలా బాధపడ్డా. ఎందుకోసం అంటే చాలా రోజుల తర్వాత అందరికీ ఖాతా పూత వచ్చింది, మంచి రేటు వచ్చింది, మంచి దిగుబడి వచ్చింది. కానీ నేను అంత మెయింటెనెన్స్ పెట్టి కూడా ఫెయిల్ అయిపోయినా. హండ్రెడ్ పర్సెంట్గా ఈసారి మామిడి తోటలోనే ఇప్పటికి ప్రతిసారి ఫెయిలే. నా నా మామిడి తోట వయసు వచ్చేసి ఇరవై నాలుగు సంవత్సరాలు. ఆరు సం ఐదు సంవత్సరాల నుంచి మేము ఖాతా తీసుకుంటున్నామంటే ఇప్పటికీ మాకెన్నడూ కూడా మామిడి తోటలో మెయింటెనెన్స్ వెళ్ళలేదు. నాకు తెలిసి పద్దెనిమిదో సంవత్సరం, పంతొమ్మిది సంవత్సరం తప్పితే ఇరవై సంవత్సరం, ఈ మూడు సంవత్సరాల్లో రేట్ వచ్చింది. ఏ విధంగా రేట్ వచ్చిందంటే పట్టుకున్నటువంటి వ్యాపారస్తులు మాత్రమే రేట్ ఇచ్చి తీసుకున్నారు, కానీ వాళ్ళకు కూడా కాచింది లేదు. అంటే జెన్యున్గా చెప్తున్నా, వాళ్ళకి కాచింది లేదు. కరోనా తర్వాత మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు అట్లా కూడా ఖాతా కాచింది లేదు. దీనివల్ల నాకు మామిడి తోట అంటేనే విరక్తి వచ్చింది. ఇప్పుడు మీరు చూడొచ్చు, ఇప్పుడు Pruning చేస్తున్నాం కంప్లీట్గా. సూర్యమండలి తీపిచ్చేసేయి అని చెప్పాను అంటే సూర్యరశ్మి పడతలేదు అంటే కంప్లీట్గా నేను ఈసారి భరత్ ఏది చెప్తే అది చేస్తుంది కదా, దానికి నా ఆలోచన అనేది కంప్లీట్గా నేను మానేసిన. కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ భరత్ యొక్క సూచనలే చేస్తున్నా. ఎందుకోసం భరత్ మాట నమ్మాల్సి వచ్చిందంటే, నాతో భరత్ ఛాలెంజ్ చేసిన ప్రతిసారి నేను ఫెయిల్ అయినా భరత్ సూచనలు విన్నటువంటి ఫార్మర్స్ చాలా సక్సెస్ అయ్యారు. వాళ్ళను వాళ్ళకు భరత్ను నేనే రికమెండ్ చేసిన. విచిత్రం ఏంటంటే భరత్ను నేను వాళ్ళకి రికమెండ్ చేసిన, వాళ్ళు విన్నారు, నేను వినలేను, అంతే తేడా. ఒక చిన్న మామిడి తోటలో ఆయనకు నాలుగున్నర లక్షలు వచ్చినాయి. ఆయన పెట్టిన మెయింటెనెన్స్ వచ్చేసి అరవై ఐదు వేలు. నేను దాదాపుగా ఆయన చెప్పిన మెయింటెనెన్స్కి కొద్దిగా ఏ కొద్దిగా తక్కువ రెండు స్ప్రేలు తక్కువ చేస్తున్నా అనుకో, నా ఫలితం జీరో.
ఆయనకు అన్ని లక్షలు ఎక్కడా, నా ఎనిమిది వేల ఆదాయం ఎక్కడా? నలభై ఎనిమిది వేలు పెడితే ఎనిమిది వేల ఆదాయం వచ్చింది మామిడి తోటలో. మరి నా బ్యాడ్లకి ఏంటో తెలియదు కానీ నాకు మాత్రమే జీరో అయ్యేది. మళ్ళీ ఈసారి అంటే మీకు రా డౌట్ రావచ్చు, ఈసారి ఎందుకు భరత్ను ఫాలో ఖచ్చితంగా చేయాల్సి వస్తుందంటే, మీరు అటు చూడొచ్చు ఆ ట్రాక్టరు నా చుట్టుపక్కల ఉన్నటువంటి మామిడి తోట రైతులంతా కూడా దాదాపుగా నా చుట్టుపక్కల ఒక ఐదు ఎకరాల పైచిలకు మామిడి తోటను తీసేసినారు కంప్లీట్గా, అసలు ఏం లేదు అని చెప్పి. అయితే ఇన్ని రోజులు అయ్యో వాళ్ళు మెయింటెనెన్స్ కరెక్ట్ లేదు, వాళ్ళ మెయింటెనెన్స్ నా మెయింటెనెన్స్ కలవక నేను నష్టపోతున్నా, వాళ్ళు మందు కొడితే నా దాంట్లో, నా దాంట్లో మందు కొడితే వాళ్ళ దాంట్లో వస్తుందని చెప్పిన ఒక అపోహ ఉండే. ఇప్పుడు ఖచ్చితంగా నేను మెయింటెనెన్స్ చేయకపోతే నా ఫెయిల్యూర్ అయిపోతుంది అని చెప్పని ఖచ్చితంగా దీన్ని కూడా ఒకసారి ఛాలెంజ్గా తీసుకున్నాం. నాకు తెలిసి ఈ ఛాలెంజ్ని నేను భరత్ ఇద్దరం యాక్సెప్ట్ చేసినాం కాబట్టి ఫర్దర్గా ప్రతి ఒక అప్డేట్కి ఒకసారి, అంటే ప్రతి అప్డేట్కి ఒకసారి వీడియో కూడా రావచ్చు. మీకు తోట యొక్క పరిణామాలు ఇప్పటి నుంచి ఖాతా వరకు కూడా కంప్లీట్గా సిరీస్గా రాబోతుందని అనేది నేను అనుకుంటున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు నాకు తెలిసి అసలు ఒక మామిడి తోట కనీసం చూడడానికి కూడా బాగాలేదు. ఇది ఒకసారి సరౌండింగ్ తిరిగి చూస్తే ఏర్పడుతుంది. ఇప్పుడు చిన్న కొమ్మలు పెద్ద కొమ్మలు అని ఏం లేకుండా అసలు మీరు ఆ కొమ్మలు కట్ చేయని చూడ దిక్కు చూస్తే అసలు సూర్యరశ్మే లేదు, ఎక్కడ కూడా కనబడతలేదు అక్కడ. ఇప్పుడు ఇదే నేను నిలబడ్డ చోట స్పష్టంగా ఏర్పడుతుంది. అంటే ఇక్కడ గడ్డి కూడా మొలవలేదు, ఎండ లేకుండా గడ్డి కూడా లేదు. ఇగో భూమిలో తేమ కూడా ఇంకని పరిస్థితి. ఈసారి కల్టివేటింగ్తో సహా కంప్లీట్గా దున్నడం నుంచి స్ప్రేయింగ్ వరకు ఇగో ఆల్రెడీ ఇప్పుడే రికమెండ్ చేసిండు, సిద్ధంగా ఉన్నావా అంటే నేను సిద్ధంగా ఉన్నా అని చెప్పి. ఇగో ఇది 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 నేను తీసుకోవడం వల్ల నా ఛాలెంజ్ యాక్సెప్టెన్సీ స్టార్ట్ అయిపోయింది. కొమ్మలు కూడా దాదాపుగా వీళ్ళు నాకు వచ్చిన కొమ్మలు కట్ చేస్తానికి వచ్చిన వాళ్ళు కోరుట్లకు సంబంధించిన వ్యక్తులు కానీ వాళ్ళు మంచి ప్రొఫెషనల్స్ ఉన్నారు. చాలా విషయాల్లో కూడా ఎట్లా కట్ చేయాలి, నేను కూలీలు అంటే చెట్టు వాళ్ళకు కూలీ ఇచ్చి మాత్రమే కట్ చేస్తున్నా, చెట్టు లెక్క కాదు. వాళ్ళకి ఎక్కడ ఎండ అవసరం ఉంది ఏంది వాళ్ళు లాజిక్గా. ఇప్పుడు ఈ చెట్టును కట్ చేసినట్టుగా ఇటు సైడ్ని చూడండి, ఇది కొద్దిగా ఎక్కువ కట్ చేశారు. వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే చెట్టు మధ్యలో అవుతుంది, ఈ ఈ చెట్టు కొద్దిగా ఎక్కువ కొమ్మలు తీసినప్పటికీ ఈ ఈ ఈ మిడిల్లో ఉంటుంది కాబట్టి సన్లైట్ ఎక్కువ వస్తుంది అనే కాన్సెప్ట్. అంటే కూలీలు కూడా అంత మంచి పర్ఫెక్ట్గా దొరికిండ్రు. ఒకవేళ గిట్ట ఈసారి నాకు గిట్ట క్రాప్ రాకపోతే నెక్స్ట్ క్రాప్ వరకు నాకు ఒకప్పుడు మామిడి చెట్లు ఉండేటివి అని చెప్పే స్థితి మాత్రం హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. చూద్దాం, దేవుడున్నాడు, మంచి ఫలితాలు రావాలి, నాకు వెన్నుదన్నుగా భరత్ ఉన్నాడు అని చెప్పి భరత్ అషూర్ చేస్తున్నాడు, అంటే అభయం ఇస్తున్నాడు. చూద్దాం ఈ ఛాలెంజ్లో భరత్ గెలుస్తాడా నేను గెలుస్తానా చూద్దాం. మరోసారి సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి రైతు సోదరులందరూ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను.